సాగర్ స్పీచ్ అండ్ లో ప్రారంభించబడింది మా ప్రత్యేకతలు పుట్టుకతో చెవుడు ఉండి మాటలు రాని వారికి పరీక్షలు నిర్వహించి తగు మిషన్లు ఇవ్వబడును స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్పబడును మందబుజి డౌన్ సిండ్రోమ్ సెరిబ్రల్ పాలసీ ఆర్టిజం ఉన్నవారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును పెరాలసిస్ వచ్చి మాటలు కోల్పోయిన వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును గొంతు సమస్యలు బొంగురు పోవటం ఆడవాళ్లు మగ మగవాళ్లు ఆడవాళ్లు లాగా మాట్లాడటం ఉన్నవారికి వాయిస్ థెరపీ ఇవ్వబడును మా వద్ద అందుబాటులో లభించే మిషనరీస్ వినిగిడి మిషన్లు ఇయర్ షీల్డ్ రిసీవర్ టిప్స్ కార్డ్ బ్యాటరీస్ పాకెట్ మోడల్ బిహైండ్ ద ఇయర్ చెవి వెనక పెట్టుకునేది చెవి లోపల అమర్చుకునే మిషన్లు చెవి అచ్చు తీసుకుని చేయబడును ఐటీఈ ఇన్ ది ఇయర్ ఐటిసి ఇన్ ది కెనాల్ సిఐసి కంప్లీట్ ఇన్ ది కెనాల్ మిషనరీస్ కొనుగోలుపై డిస్కౌంట్ ఇవ్వబడును ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు డాక్టర్ ఆర్ఎస్

మరి ఆనాటి ప్రభుత్వంలో కేవలం ఆరు మాత్రమే ఏడు మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులున్నా కూడా పూర్తి చేయడం జరిగింది ఇప్పుడు మిగిలిన పది కాలేజెస్ ని పీపీపీ మోడ్ లో పూర్తి చేయడానికి టూ ఫేజెస్ లో బిడ్స్ పిలవటానికి తయారు చేసిన ఆర్ఎఫ్పి డ్రాఫ్ట్ ఆర్ఎఫ్పి మరియు కన్సెషన్ అగ్రిమెంట్లకు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి అందరికీ నమస్కారం అండి మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నాటికి కేవలం మరి పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి ప్రభుత్వ మెడికల్ కాలేజీ కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు మరి శాంక్షన్ చేసిన ఘనత గౌరవ మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే మా ప్రాంతానికి సంబంధించి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మరి సుమారుగా వంద సంవత్సరాల క్రితం మరి అక్కడ ఆంధ్ర మెడికల్ కాలేజీ ఉంది కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ అన్న దయ వల్ల మా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పాడేరులో శాంక్షన్ చేశారు మెడికల్ కాలేజీ అలాగే మా నర్సీపట్నంలో కూడా మెడికల్ కాలేజీ శాంక్షన్ చేశారు వైఎస్ జగన్మోహన్ గారు మరి అంటే సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ అది సుమారుగా నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు అయితే ముఖ్యంగా ఈరోజు చెప్పాలంటే అది అంటే అది ఎందుకు పెట్టారంటే మా ప్రాంతంలో వేలాది మంది వైద్య సేవలు కావాలంటే సుమారుగా రెండు గంటల పాటు ప్రయాణం చేసి వైజాగ్లో వెళ్ళాలి ఈ రెండు గంటల్లో చాలా మంది చనిపోతున్నారని చెప్పి అప్పుడు మేము మరి ఎన్నికల ప్రచార సంఘారంలో అడిగినప్పుడు మరి ఈ విధంగా జగనన్న మాకు శాంక్షన్ చేయడం జరిగింది అంటే సుమారుగా ఈ మెడికల్ కాలేజీ మా ప్రాంతంలో ఉండడం వల్ల మరి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఉచితంగా ఇరవై నాలుగు గంటలు కూడా మా ప్రాంత ప్రజలందరూ కూడా అందుబాటులో విధంగా ఉండేది మరి దురదృష్టం ఏంటంటే జగనన్న ముఖ్యమంత్రి కాకపోవడం నిజంగా జగనన్న ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ ఈ టైంకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి నర్సీపట్నం మెడికల్ కాలేజీ ప్రారంభమయ్యేది మా బ్యాడ్ ఏంటంటే ఆయన మరి ముఖ్యమంత్రి కాకపోవడం అని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఇప్పుడు చూస్తే ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ప్రైవేట్ కాలేజీలు ఈ ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా పీపీపీ విధానంలో మరి చేస్తున్నట్టుగా నిన్న కేబినెట్ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది అంటే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయో మరి ప్రైవేట్ కాలేజీలో ఏ విధంగా ఫీజులు వసూలు చేస్తారో ఆ విధంగా చేసే కార్యక్రమం ముఖ్యంగా మా ప్రాంత ప్రజలకి మరి ఏదైతే ఉచితంగా వైద్య సేవలు అందించాల్సిన ఈ ఈ మెడికల్ కాలేజీలో ఇప్పుడు ఈ ప్రైవేట్ పరం చేయడం వల్ల మరి సుమారుగా నర్సింగ్ విశాఖపట్నం వెళ్ళి ఏ విధంగా కార్పొరేట్ హాస్పిటల్లో మరి వైద్యం ఖర్చు అవుతుందో అదే విధంగా మా ప్రాంతంలో కూడా మెడికల్ కాలేజ్ ఉన్నప్పటికీ కూడా మరి ఎంత వృధాగా అయ్యే కార్యక్రమం చెప్తున్నాను ఎందుకంటే ఈరోజు పాత్రుడు మరి ఈ విధంగా మా ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరంగా చేయడం వల్ల మా ప్రాంత ప్రజలకు మరి ద్రోహం చేస్తాడని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఒకటే చెప్తున్నా అయ్యన్నపాత్రడికి నీకు చేతనైతే ఏదైతే నర్సిపట్నం మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రభుత్వ పరంగా చేయి లేకపోతే ఊరుకో వచ్చే మూడున్నర సంవత్సరాల తర్వాత జగన్ ముఖ్యమంత్రి అవుతారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజీ చేసి మా మన ప్రాంతంలో వేలాది మందికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని చెప్పి మీ ధర అయిన పాత్రగా చెప్పడం జరుగుతుంది అంతేగాని అయ్యేన పాత్రుడు ప్రైవేటు పరం చేసి ఈ మెడికల్ కాలేజీ మీద వ్యాపారం చేయాలనుకోవడం చాలా దురదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే మరి ఎన్నికల ముందు అయిన పాత్ర చాలా తప్పులు ప్రచారం చేశాడు ఇదంతా మెడికల్ కాలేజీ బోటకం ఇదంతా గ్రాఫిక్స్ కావాలనే ప్రజలు మభ్యపడుతున్నారని చెప్పి ఎందుకు ముందు మతి ఉండి మాట్లాడాడో మతి లేక మాట్లాడాడో తెలియదు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు కూడా ఇప్పుడు కూడా అదే పాట పాడుతున్నాడు అది బోటము అంటాడు అక్కడ శాంక్షన్ ఏదంటాడు అసలు శాంక్షన్ కాకుండా ఎందుకు కట్టారు బిల్డింగ్లు అంటారు అది ఎన్సీసీ సంస్థ పెద్ద సంస్థ మరి ఏ శాంక్షన్ లేకుండా కడతారా అని చెప్పడుతున్నాపత్రిని కనీసం నీకు మతి ముందు మాట్లాడుతున్నావా మతి లేక మాట్లాడుతున్నారో ఆయన పత్రిని మీ దగ్గర అడగడం జరుగుతుంది అయితే ముఖ్యంగా చూస్తే ఈ రోజు నిన్న చూసాం కేబినెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు ఒక్కసారి అవి చూస్తే స్వయాన మంత్రి గారు రాష్ట్ర మంత్రి గారు ఏమన్నారు ఉన్నాం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పటి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజెస్ విత్ హాస్పిటల్స్ శాంక్షన్ అయిన విషయం తెలిసిందే మరి ఆనాటి ప్రభుత్వంలో కేవలం ఆరు మాత్రమే ఏడు మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు పూర్తి చేయడం జరిగింది ఇప్పుడు మిగిలిన పది కాలేజెస్ ని పీపీపీ మోడ్ లో పూర్తి చేయడానికి టూ ఫేజెస్ లో బిడ్స్ పిలవడానికి తయారు చేసిన ఆర్ఎఫ్పి డ్రాఫ్ట్ ఆర్ఎఫ్పి మరియు కన్సెషన్ అగ్రిమెంట్లకు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి చేస్తాను అంటే స్వయంగా ఒక రాష్ట్ర మంత్రి గారు నిన్న జరిగిన కేబినెట్ నిర్ణయాల్లో భాగంగా గతంలో జగనన్న ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినాయి అందులో ఏడు కాలేజీలు పూర్తయినాయి మిగతా పది కాలేజీలు కూడా మరి గతంలో శాంక్షన్ అయిన పది కాలేజీలు కూడా మేము పీపీపీ పద్ధతిలో చేస్తామని చెప్పి స్వయంగా ఒక రాష్ట్ర మంత్రి గారు కేబినెట్ జరిగిన దాన్ని మరి జగనన్న ప్రభుత్వంలో శాంక్షన్ అయినాయి మనం పీపీపీ చేస్తామని చెప్పి స్వయంగా చెప్పడం జరిగింది దాంతోపాటు ఈరోజు పేపర్లో కూడా కొన్ని వార్తలు రావడం జరిగింది చూస్తే ఒకసారి ఆంధ్రజ్యోతిలో రాశారు రాష్ట్రంలో పది కొత్త వైద్య కళాశాలన్నారు ఇది కొత్త కొత్త కాదు వైద్యశాల కళాశాలలు ఆల్రెడీ శాంక్షన్ అయిన కళాశాలని కొత్త కళాశాల అని చెప్పి పీపీపీ దానిలో చేస్తారు తప్ప ఇది కొత్త కళాశాల కాదు ఇందులో ఏం రాశారంటే ఒక్కసారి మరి పది కొత్త వైద్య కళాశాలకు ఆమోదం అని చెప్పి పీపీపి విధానంలో ఆదోని మదనపల్లి మరి మార్కాపురం పులివెందుల పెనుకొండ పాలకల్లు అమలాపురం నర్సీపట్నం కొత్త వైద్య కళాశాలను ఏర్పాటు చేయనున్నారని చెప్పి క్లియర్ గా నర్సీపట్నం అని చెప్పి స్వయంగా ఏబిఎన్ పత్రికలో మీ పత్రికలో రావడం జరిగింది అలాగే ఈనాడు కూడా చూస్తాం అందరికీ ఆరోగ్య భీమా అని చెప్పి అందులో కూడా రాయడం జరిగింది మరి ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో రాష్ట్రంలో పది కొత్త వైద్య కళాశాలలు నిర్మాణం చేస్తున్నాం అందులో అమలాపురం నర్సీపట్నం బాపట్ల పార్వతీపురం కూడా చేస్తున్నట్టుగా స్వయంగా ముఖ్యమంత్రి గారే మరి చెప్తే అయ్యను పోతాడు అంటాడు అసలు శాంక్షన్ అయ్యేది అంటాడు అసలు ఏం మాట్లాడుతాడో అర్థం కాదు అక్కడేమో స్వయంగా చంద్రబాబు గారు నర్సీపట్నాన్ని ఆల్రెడీ శాంక్షన్ అయింది గతంలో జగనన్న ప్రభుత్వంలో శాంక్షన్ చేశారు దాన్ని పీపీపీ విధానంలో మేము చేస్తామని చెప్పి స్వయంగా ఏంటంటే ఈయన తప్పుడుగా మాట్లాడతాడు మొన్న చూసాం మొన్న మా తరపనలో ప్రెస్ వర్త కూడా మాట్లాడతాడు అటకారంగా ఏమంటాడంటే ఎందుకు శాంక్షన్ లేకుండా బిల్డింగ్లు కట్టేశారు ఆ బిల్డింగ్లు ఎదురే కట్టడం అది ఆ బిల్డింగ్లు ఎందుకు ఉపయోగపడుతుంది ఆ బిల్డింగ్ లో పత్రికా విలేకరులు మాట్లాడుతూ మీరు నేను మంది తాగడానికి ఉపయోగపడుతుంది తప్ప ఆ బిల్డింగ్లు ఉపయోగపడడం చెప్పి ఎటకారంగా చాలా హీనంగా నిన్నగాక మొన్న మొన్న మహకారంలో మాట్లాడడం జరిగింది అదే కాకుండా మళ్లీ విలేకరులు అంటాడు ఒరే మీరు ఎందుకు అడగలేదు విలేకరులు గాడిది కూడా పర్మిషన్ లేకుండా ఎందుకు కట్టారని చెప్పి అడిగే అడగలేదా అని చెప్పి విలేకరులు అంటాడు గాడిది కొడుకు అని అడుగుతున్నారు కదా ఇప్పుడు స్వయాన చంద్రబాబు గారే నర్సీపట్నంలో శాంక్షన్ అయిందంటే గాడిది కొడుకు ఎవడని చెప్పి అడుగుతున్నది ఈ సందర్భంగా మరి అయ్యన్నపాతని ఒకటే చెప్పిన ఈరోజు అయ్యనపాతకి చివరిగా చెప్పేది ఏంటంటే నీకు దమ్ముంటే ఏదైతే నర్సీపట్నం ప్రభుత్వ మెడికల్ కాలేజీ శాంక్షన్ చేసిన జగనన్న ప్రభుత్వంలో దాన్ని ప్రభుత్వ పరంగా చెయ్యి ప్రభుత్వం మెడికల్ కాలేజ్ చెయ్యి దమ్ము లేకపోతే కూర్చో వచ్చేది జగనన్న ప్రభుత్వం మరో మూడున్నర సంవత్సరాల తర్వాత జగన్నాథ ముఖ్యమంత్రి అయిన తర్వాత మా మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ చేసి మా ప్రాంత ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ మరి దీన్ని ప్రైవేటు పరం చేసి నువ్వు వ్యాపారం చేయొద్దని చెప్పి మీ ద్వారా అయిన పద్ధతికి మరి హెచ్చరిస్తూ నమస్కారం తెలుపుకుంటున్నాను జయ జయగన్ నమస్కారం